నమస్తే, అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. లగచర్లలో ఏం జరుగుతోంది? ఎందుకంటే వాస్తవానికి ఖచ్చితంగా ప్రజల నుంచి ఎక్కడ కొంచెం అసంతృప్తి కానీ ఇది కానీ వ్యక్తమైనా అక్కడ ఉన్న అవకాశాన్ని రాజకీయంగా వినియోగించుకోవడానికి ఏ పార్టీ అయినా ప్రయత్నిస్తుంది. దాంట్లో పార్టీ పరంగా ఏ ఒక్కరికి మినహాయింపు లేదు. అధికారంలో ఎవరున్నా, ప్రతిపక్షంలో ఎవరున్నా, అధికారంలో ఉన్నవాళ్ళు చేసే చిన్న పనిలో చిన్న తేడా కనపడ్డా దాన్ని ప్రతిపక్షంలో ఉన్న ఒక పార్టీ కాదు, అన్ని పార్టీలు తమ అవసరాన్ని బట్టి, తమ అనుకూలతను బట్టి, పరిస్థితిని బట్టి వాడుకుంటాయి, ఎక్స్పోజ్ చేస్తాయి. దీనిని ఎలా డీల్ చేయాలి అనే విషయంలో అధికార పక్షానికి స్పష్టత ఉండాలి. వాస్తవానికి ఓకే, లగచర్లలో ఫార్మా క్లస్టర్ కోసం గారు, ఫార్మా విలేజ్ కోసం ల్యాండ్స్ సేకరించడం, ఓకే, ఆల్రెడీ 500 ఎకరాలు 600 ఎకరాలు గవర్నమెంట్ దగ్గర ఉందన్నారు, మిగిలిన ల్యాండ్ కోసం ఎక్వైర్ చేస్తున్నారు. ఇదంతా అంతా చెప్తున్న స్టోరీ, రైట్. కానీ మమ్మల్ని పోలీసులు వేధించారు, లైంగికంగా ఇబ్బంది పెట్టారు అని చెప్పి కొంతమంది మహిళలు చెప్పారు అనేది వస్తున్న వార్త. ఇది నిజమా తప్ప అనేది నిర్ధారించుకోవడం కోసం ప్రతిపక్ష నాయకులు, ప్రజా సంఘాల వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరు అక్కడికి వెళ్ళినా వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్. బహుశా ఇది అంటే ఓకే, అంటే అధికారులు ఇచ్చిన సలహానా, డైరెక్ట్గా సీఎం ఆయనే అనుకున్నాడా, లేదా ఇంకెలా అయినా వచ్చిందా తెలియదు, కానీ ఏ ఒక్కరిని అక్కడికి వెళ్ళనివ్వట్లేదు. It's being fortified. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఒకటి, దీనివల్ల ప్రభుత్వ ప్రతిష్ట పెరగకుండా తగ్గుతుంది. ఒక విషయం ఏమిటి అంటే, ఖచ్చితంగా ఏ పని చేసినా దానికి కొంత వ్యతిరేకత ఉంటుంది. ఎందుకంటే అక్కడ సహజంగా కొంత నష్టం ఉంటుంది కనుక ఎటువంటి ప్రాజెక్టులు చేపట్టినా ఏం చేసినా నష్టపోయేవాడు ఖచ్చితంగా రోడ్డున పడతాడు, పడ్డవాడు తన బాధను వ్యక్తం చేస్తాడు. అట్లీస్ట్ గవర్నమెంట్ ఏం చేసి ఉండాల్సిందంటే వీళ్ళని తీసుకెళ్ళి ఉండాల్సింది, ఎలవ్ చేసి ఉండాల్సింది, కూడా ఉండి ఉండాల్సింది. అక్కడ పరిస్థితులు అదుపు తప్పకుండా లేదా వాళ్ళు ఇరిటేట్ అవ్వకుండా. ఇప్పుడు ఏమవుతుంది పరిస్థితి, ఏమైంది?
అటు బీఆర్ఎస్ వాళ్ళని వెళ్ళలేదు. బీఆర్ఎస్ వాళ్ళు కొంతమందిని తీసుకుని ఢిల్లీ వరకు వెళ్ళి అక్కడ యాజిటేట్ చేస్తున్నారు. బీజేపీ వాళ్ళని వెళ్ళనివ్వలేదు. బీజేపీ వాళ్ళు సరే పార్లమెంట్లో ఏది నా హక్కులకు భంగం కలిగింది అని మోషన్ ప్రవేశపెడతానని చెప్పి ఎవరు మన పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ చెప్తున్నాడు. నిన్న సిపిఐ, సిపిఎం వాళ్ళు వాళ్ళు వెళదామంటే వాళ్ళని వెళ్ళడం లేదు, ప్రజా సంఘాల వాళ్ళు వెళ్ళడం లేదు. ఇలాగా ఏ ఒక్కరిని వెళ్ళనివ్వకపోవడం వల్ల అక్కడ ఏదో జరుగుతోంది, అక్కడ జరగకూడనిది జరిగింది, ఇంకేదో జరుగుతోంది అనే మాటకి ఆ మాట ఎక్కువ ప్రచారం అవడానికి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తుంది. ఇది ఏమాత్రం ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ ఉపయోగపడే చర్య కాదు. దానికన్నా వీళ్ళే కొంతమంది తీసుకెళ్ళండి. ఇప్పుడు మూసీ గురించి, మూసీ రివర్ ఫ్రంట్ గురించి వీళ్ళు సియోల్ తీసుకెళ్లారు కదా, సియోల్ తీసుకెళ్ళేదంతా చూపించి ఇది అద్భుతంగా ఉంది, మూసీ తయారైతే ఇలా అవుతుంది అని చెప్పారు కదా, అలా చెప్పి పేపర్లో వార్తలు వేస్తున్నారు, అలాగే తీసుకెళ్ళండి. ఆ తీసుకెళ్ళిన వాళ్ళు ప్రతిపక్ష నాయకులు కూడా తీసుకెళ్ళి, ప్రతిపక్ష నాయకుల్ని, మీడియా వాళ్ళని అందరినీ తీసుకెళ్ళండి. ఏమవుతుంది? మహా అయితే ఒక 4 రోజులు నెగిటివ్ వార్తలు వస్తాయి, తర్వాత రావు. తీసుకెళ్ళకపోతే చాలా ఎక్కువ కాలం నెగిటివ్ వార్తలు వస్తాయి. ఈ సంగతి అక్కడ కూర్చున్న వాళ్ళకి అర్థం కావట్లేదో, చెప్పాల్సిన వాళ్ళు చెప్పట్లేదో తెలియదు. కానీ గవర్నమెంట్ ఇమేజ్ని పోలీసుల కారణంగా ఇంకాస్త ఎక్కువ వీళ్ళు పోగొట్టుకుంటున్నారు. ఓకే, ప్రభుత్వానికి ఎక్కువ డ్యామేజ్ జరగకుండా చూడడం కోసం అధికారులు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు. అది కింద ఎంఆర్ఓ స్థాయి నుంచి పైన కలెక్టర్ స్థాయి వరకు సహజంగా జరిగే ప్రక్రియ. అలాగే కానిస్టేబుల్ నుంచి ఎస్పీ వరకు ఎప్పుడు జరుగుతుంది, దీంట్లో ఏదేం లేదు. కానీ దీనివల్ల ఇమేజ్ చెడిపోకుండా చేయడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు ఇమేజ్ ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. This is not a good thing for the Congress party at least and Chief Minister Revanth Reddy. Okay, it is up to them whether to act or not to act, but they are damaging their image by themselves, nobody else.